ప్రియమైన మహర్షి దయానంద వృద్ధాశ్రమ సాధకులు, నిర్వాహకులు రవీంద్రనాథ్ గారు, అమ్మగారు కళ్యాణి గారు, అందరికీ సాదర వందనాలు. మరి ఎక్కడెక్కడో ఉన్న పక్షులు, రంగురంగుల పక్షులు, రకరకాల కూతలు, అరుపులు అరిచే పక్షులు ఒక చెట్టు మీద చేరినట్టుగా ఇక్కడ అందరూ చేరారు. ఈ వృద్ధాశ్రమం వానప్రస్థాశ్రమం అనుకోండి అసలు, ఎందుకంటే ఇక్కడ నిత్యము వైదిక కర్మలు జరుగుతున్నాయి కాబట్టి ఇది వానప్రస్థ ఆశ్రమం. డ్రెస్సు లేకపోవచ్చు కానీ అడ్రస్ ఉంది. మరి ఎవరు ఎవరికి తెలియదు, ఒకరితో మరొకరికి ఏ రకమైన రక్త సంబంధము లేదు, ప్రాంత అంటే గ్రామ సంబంధం కూడా లేదు, ఏ రకంగా కూడా పరిచయం లేవు. కానీ ఇక్కడికి వచ్చి అందరూ కూడా ఒక చోట చేరారు. తర్వాత పరిచయాలు పెరిగాయి. ఈ వీరందరినీ కలిపింది ఎవరు అంటే వేదమాత. ప్రతి మహిళకు పుట్టిల్లు అత్తిల్లు రెండు ఉంటాయి. ఆ పుట్టింటికి అత్తింటికి కూడా పుట్టిల్లు వేదమాత. కాబట్టి వేదమాత నిలయంలోకి అందరూ ప్రవేశించారు. వేదమాత మనందరికీ మాత, ఒక్కొక్కరికి విడివిడిగా తల్లులు ఉండొచ్చు, కానీ సమష్టి మాత, ఉమ్మడి మాత వేదమాత. ఇక్కడ భేదభావాలన్నీ వదిలేసుకొని ప్రేమపూర్వకంగా మహర్షి దయానందుడు చెప్పాడు, మనుషులతో ఎలా ఉండాలి? ధర్మానుసారముగా, యథాయోగ్యముగా, ప్రేమపూర్వకంగా. మొట్టమొదటి ప్రేమపూర్వకంగా అన్నాడు. ప్రేమపూర్వకముగా, ధర్మానుసారముగా, యథాయోగ్యం, ఈ రకంగా వ్యవహరించాలి. యోగ్యతను బట్టి ఉండాలి. రాజసికమైన వ్యక్తులతోటి సాత్వికంగా ఉంటే వాళ్ళు మనల్ని తీసిపారేస్తారు. సాత్వికమైన వ్యక్తులతోటి రాజసికంగా ఉంటే మనలో అహంకారం కనిపిస్తుంది. కాబట్టి సాత్వికులతో సాత్వికంగా, రాజసికులతో రాజసికంగా, తామసికులతో తామసికంగా. అంటే దే-, తప్పదు, ఒక్కోసారి కేకలు వేయాల్సి వస్తుంది, అరవవలసి వస్తుంది, లేకపోతే వాళ్ళు వినరు. తరగతి గదిలో రకరకాల పిల్లలు ఎలా ఉంటారో వృద్ధాశ్రమం కూడా వీళ్ళంతా పిల్లలే. అంటే బాల్యము రెండవ, ఆ, వృద్ధాప్యము రెండవ బాల్యం అని చెప్పారు. Second childhood, old age is second childhood. కాబట్టి ఈ పిల్లల్ని నచ్చజెప్పాలి, వినకపోతే గట్టిగా అరుస్తాం, బెదిరిస్తాం, భయపెడతాం, ఇవన్నీ కూడా ప్రేమతోటే. అలా విధంగా ఇక్కడ కూడా మరి రకరకాల వ్యవహారాలు చేయవలసి వస్తుంది మనిషిని బట్టి. కాబట్టి ఎవరో కూడా మా మంచి కోసమే చెప్తున్నారు అని తెలుసుకొని అందులో ఉన్నటువంటి గుణపాఠం గ్రహించుకొని పద్ధతులు మార్చుకొని మెలిగితే సుఖశాంతులు ఉంటాయి. తర్వాత వాతము, పిత్తము, కఫము అని మూడు ఉన్నాయి. మనిషి జీవితాన్ని మూడు త్రిదోషాలంటారు, ఇవి శాసిస్తున్నాయి. ఈ త్రిదోషాల అనేవి గ్రహించుకొని తదనుగుణంగా మెలిగితే ఆరోగ్యం ఉంటుంది, ఆయుష్ పెరుగుతుంది. బాల్యం కఫము అంటే శ్లేష్మము అధికంగా ఉంటుంది బాల్యంలో. ఎందుకు అంటే తల్లి కడుపులో ఉమ్మ నీటిలో ఉంచి బయటికి వస్తాడు కాబట్టి ఆ శ్లేష్మం అంటేనే నీరు. తొందరగా జలుబు చేస్తుంది, దగ్గు వస్తుంది. చిన్నపిల్లలు చూడండి, చలిగాలికి తొందరగా ఎఫెక్ట్ అయిపోతారు. కాబట్టి బాల్యము పది పన్నెండు పన్నెండు పదమూడేళ్ల వరకు కూడా కఫ ప్రకృతి అధికంగా ఉంటుంది. తొందరగా జలుబు చేయడం, జ్వర జ్వరం రావడం కానీ, చీమిడి రావడం, తుమ్ములు రావడం, దగ్గు, ఇవన్నీ పిల్లలకు వస్తూ ఉంటాయి. తర్వాత యవ్వనం, పదిహేను పదహారేళ్ల వయసు లోపల యవ్వనం లోపల పిత్తము అధికంగా ఉంటుంది. పిత్తం అంటే వేడి, వేడెక్కిపోతుంది, మెదడు వేడెక్కిపోతుంది, ఒళ్ళు వేడెక్కిపోతుంది. ఎవరి మాట వినను, నా ఎవరు చెప్పొద్దు, నోరు మూసుకో, ఎక్కువ మాట్లాడకు అంటాడు. తల్లిదండ్రులు కూడా భయపడతాడు, అమ్మో ఈ మధ్య వీడేంటో విచిత్రంగా మారిపోయాడు, ఇలా ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటారు. కనుక ఆ పిత్తము ప్రకోపిస్తుంది అన్నమాట. అప్పటి నుంచి యాభై ఏండ్ల వరకు పిత్తాధిక్యం ఉంటుంది. అప్పుడు పిత్తాన్ని తగ్గించే ఆహారం తీసుకోవాలి. పిల్లలకు చలవ చేసే ఆహారం పెట్టకూడదు. చిన్న పిల్లలకు దోసకాయలు, బీరకాయలు, పొట్లకాయలు పెడితే తొందరగా జలుబు వచ్చేస్తుంది. యవ్వనంలో ఉన్న వాళ్లకు వేడి చేసే ఆహారం పెట్టకూడదు. వేడి చేసే ఆహారం పెడితే వాళ్లకు చాలా ఇంకా ఎక్కువ కోపం ఎక్కువ పెరిగిపోతుంది. మసాలాలు కానివ్వండి, కారము, ఉప్పు, వేపుళ్ళు, నూనెలు ఎక్కువ పెట్టొద్దు. అందుకే గురుకులాల లోపల బ్రహ్మచారులకు చాలా సాత్విక ఆహారం పెడతారు. ఉల్లి వెల్లుల్లి ఉండవు అక్కడ, ఇలాగ వేపుళ్ళు ఉండవు, ఏముండవు. ఒక జీలకర్ర, కరివేపాకు వేసి ఇంత తాలింపు వేసి పెడతారు అంతే, ఎక్కువ ఏముండదు. కాకపోతే పాలు, పెరుగు, వెన్న, నెయ్యి విశేషంగా వాడతారు. ఎందుకంటే బలం రావాలి, బుద్ధి రావాలి, చదవాలి, శాస్త్రాలు నేర్చుకోవాలి, నియమాలు పాటించాలంటే కూడా బలం కావాలి. కాబట్టి గురుకులం లోపల సాత్వికాహారము, ప్రశస్తమైన ఆహారం తినిపిస్తారు. మనం ఏమనుకుంటామంటే సాత్విక మంచి ఆహారం అంటే మసాలాలు వేసి బాగా నెయ్యి నూనె పోసి వేయిస్తే అదే మంచి ఆహారం అనుకుంటున్నారు. పచ్చళ్ళు, వేపుళ్ళు ఇవి తినేసి ఆరోగ్యం అంతా చెడగొట్టుకుంటున్నారు. బట్ యవ్వనం లోపల వేడిని కలిగించే ఆహారం తినకూడదు, చలువ చేసే ఆహారం తినాలి. తర్వాత యాభై దాటాక అరవై, ఇంకా అరవై వచ్చాయంటే వాతము అనేది ప్రకోపిస్తుంది.
కాళ్ళ నొప్పులు, నడుం నొప్పులు, కీళ్ళ నొప్పులు, మరి రకరకాల నొప్పులు ఒళ్ళంతా కూడా ఉంటాయి. మెడ నొప్పి వస్తుంది, ఇంకెన్నో రకాలైనటువంటి బాధలు. వాత ఆధిక్యం అంటారు. ఆ వాతాధిక్యం ఉంటుంది కాబట్టి వాతాన్ని తగ్గించే ఆహారం తీసుకోవాలి, వాతాన్ని పెంచే ఆహారం తీసుకోకూడదు. అప్పుడు ఇంకా కూడా నొప్పులు ఎక్కువైపోయి నడవలేక పాకుతూ ఉంటారు. కాబట్టి వాతాన్ని తగ్గించే ఆహారం ఏమిటి అంటే, మనం ముఖ్యంగా ఒకప్పుడు అందరూ కూడా శొంఠి, మిరియాలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి చారు చేసుకునేవాళ్ళు. నీళ్ల చారనో ఏదో రసమనో ఏదో పేరు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో రకంగా అంటారు. అది ఏమిటంటే వాతాన్ని తగ్గిస్తుంది. నీళ్ల చారు ఎవరు చేయట్లేదు, ఇక్కడ చేస్తున్నారో లేదో తెలియదు. కాబట్టి శొంఠి మిరియాలు విశేషంగా వృద్ధులు వాడుకోవాలి. అందుకే అప్పుడు ఏమవుతుందంటే వాతం అనేది తగ్గుతుంది. కనుక శొంఠి, మిరియాలు, వాము, వాము కూడా వాతం తగ్గిస్తుంది, కాకపోతే వేడి చేస్తుంది, చూసుకొని కొద్ది కొద్దిగా వాడుకోవాలి. కనుక ఈ ఇంకొకటి ఏమిటంటే ఈ కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులకు తైల మర్దనం చేయాలి. నువ్వుల నూనె కానీ ఆవాల నూనె కానీ అందులోపల వెల్లుల్లిపాయలు, వాము, తర్వాత ఇంగువ ఇవన్నీ వేసి కాచి జల్ల చల్లార్చి వడపోసుకొని ఆ నూనె రుద్దుకుంటే నొప్పులు తగ్గుతాయి. కాబట్టి ఇది ఒకటి నూనె తైలమర్దనం అనేది తప్పనిసరిగా చేయాలి వాత రోగులు. కనీసం ఆ నూనె కొద్ది కొద్దిగా రుద్దుకున్న, ఎవరికి వాళ్ళు రుద్దుకున్నా కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వృద్ధాప్యంలో వాతాన్ని తగ్గించుకునే సాధన చేయాలి. అన్నము రాత్రిపూట తింటున్నారు, ఇక్కడ అలవాటు కొద్ది తింటున్నారు, కానీ అన్నము తినడం వల్ల వాతము పెరుగుతుంది, తేలిగ్గా అరగదు. ఈ అన్నంలో ఫైబర్ లేదు, అంటే పీచు అనేది లేదు. ఇంకొకటి ఇది ఆర్గానిక్ అంటే ఆర్గానిక్ రైస్ కాదు, అంటే ఎరువులు పురుగులు మందులు వేసినటువంటి పాలిష్ రైస్, తెల్ల బియ్యం. కాబట్టి దానివల్ల ఇంకా రోగాలు పెరుగుతాయి. కాబట్టి గోధుమ నూక ఉడకబెట్టి తింటే చాలా మంచిది. లేదా జొన్న రవ్వ కూడా అమ్ముతున్నారు, లేకపోతే బార్లీ రవ్వ కూడా అమ్ముతున్నారు. ఏదో ఒకటి రోజుకో రకమైన రవ్వ ఉడకబెట్టుకొని కూరలు కలుపుకొని తిన్నా పర్వాలేదు, లేదా ఉప్మా చేసుకొని తిన్నా పర్వాలేదు. అలా ఆహారము ఆరోగ్యానికి సంబంధం లేకుండా కేవలము రుచిగా ఉందా లేదా, మాకు అలవాటు కాబట్టి మేము తినేస్తామంటే సమస్యలు పెరుగుతూ పోతాయి. ఆరోగ్య సమస్యలు ఎవ్వరు తీర్చరు, గదిలో మూలగాల్సిందే, మంచం మీద మూలగాల్సిందే. కాబట్టి మనము ఏవి నిజమైన ఆరోగ్య సూత్రాలో తెలుసుకొని అనుసరిస్తే మంచి జరుగుతుంది. కనుక మనిషి తెలివి తక్కువతనం వల్ల, మొండితనం వల్లనే రోగాలను పెంచుకుంటూ పోతాడు. రుచులకు బానిసలైపోయారు. కాబట్టి ఆహారం ఆ రాత్రిపూట మాత్రం మార్చుకుంటే మీ అందరికీ మంచిది. మీరందరూ ఆలోచించుకొని అమ్మగారికి చెప్తే ఆ రకంగా ఏర్పాటు చేస్తారు.
ఎందుకంటే వృద్ధాప్యం లోపల ఒకరి మీద ఆధారపడి ఉండడం అనేది పెద్ద శాపం అన్నమాట. కాబట్టి చివరి క్షణం దాకా ఒక ఫ్రీ బర్డ్ లాగా, స్వేచ్ఛా పక్షిలాగా ఉండి ఆ ప్రాణం అనాయాస మరణము అమరలోక నివాసము అన్నారు. కాబట్టి అనాయాస మరణం అనేది ఎవరికో ప్రాప్తిస్తుంది అంటారు. మన ప్రయత్నం చేయాలి. స్వయంగా చేజేతుల ఆరోగ్యం చెడగొట్టుకుంటే ఎవరేం చేస్తారు? కాబట్టి శొంఠి మిరియాలు నేను ఒక పొడి చెప్తాను. ఆ పొడి తయారు చేసుకొని అన్నం తినేటప్పుడు మొదటి నాలుగు ముద్దలు ఒక అర చెంచా పొడి వేసుకొని తినాలి. తింటే తిన్న తర్వాత మిగిలిన ఆహారం తింటే ఆ వాతం అనేది తగ్గిపోతుంది. ఏమిటంటే శొంఠి వంద గ్రాములు, మిరియాలు వంద గ్రాములు, దానికి రెండింతలు జీలకర్ర రెండు వందల గ్రాములు, ధనియాలు రెండు వందల గ్రాములు. ఈ ధనియాలు జీలకర్ర వేయించేసుకొని దోరగా పౌడర్ చేసుకోవాలి. శొంఠి మిరియాలు కూడా అన్ని పౌడర్ చేసుకొని జల్లెడతో జల్లెడ బట్టి కలిపేసుకొని ఆ పొడిని భోజనానికి ముందు నాలుగు ముద్దలు, నాలుగు ముద్దల్లో ఈ వేడివేడిగా ఈ పొడి వేసుకొని తినాలి ఒక అర చెంచా. ఎక్కువ సమస్య ఉంటే కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఈ రకంగా మీరు ఇడ్లీలు తింటున్నారు, ఇడ్లీలు తింటే కూడా వాతం పెరుగుతుంది, మినప్పప్పు. ఇంకా తప్పనిసరి అనుకున్నప్పుడు ఆ పొడి వేసుకొని ఇడ్లీలు రెండు, ఒక ఇడ్లీ ఆ పొడితో తినండి, ఇంకొక ఇడ్లీ చట్నీతో తినండి, అప్పుడు వాతం తగ్గిపోతుంది అన్నమాట. ప్రతిరోజు తిన్నా కూడా నష్టం లేదు ఇది. కాబట్టి మొదలు అన్నంలో కానీ ఇడ్లీ కానీ ఏదైనా సరే మొదలు ఈ పొడితో తింటే వాత వ్యాధులు చాలా మటుకు ఉపశమిస్తాయి. కాబట్టి శొంఠి వంద గ్రాములు, మిరియాలు వంద గ్రాములు, దానికి రెండింతలు జీలకర్ర, ధనియాలు. ఈ పొడి ఈ పొడి ఎవరైనా చేసుకోవచ్చు, మీ వాళ్ళకి చెప్తే చేసి పంపిస్తారు వాళ్ళు. కాబట్టి మనం వాతాన్ని తగ్గించేటటువంటి ఈ పద్ధతులు పాటించకపోతే రాను రాను ఆ వాతము పెరిగిపోయి ఇంకా నడవలేరన్నమాట. మీకు మీకు బీపీ లేకున్నా షుగర్ లేకున్నా వాతం ఉంటే చాలు, ఇంకా నడవలేరు, రాను రాను పాకవలసి వస్తుంది. తర్వాత కొంతమంది మలబద్ధకం అని చెప్తూ ఉన్నారు, దానికి రకరకాల నియమాలు ఉన్నాయనుకోండి. కానీ ఉదయం లేవగానే నోరు పుక్కిలించుకొని నాలుగు గ్లాసులు వేడి నీళ్లు తాగితే మంచిది. కొంతమంది ఒక్కసారిగా నాలుగు గ్లాసులు తాగలేమంటున్నారు. ఒక్కసారి తాగనవసరం లేదు, ఒకసారి గ్లాస్ తాగి మూడు నిమిషాలు ఆగండి, మళ్ళీ ఒక గ్లాస్ తాగండి, మళ్ళీ మూడు నిమిషాలు ఆగి తాగండి, ఐదు నిమిషాలు ఆగి తాగండి, నాలుగు గ్లాసులు ఒక పదిహేను నిమిషాల్లో తాగేసేయండి వేడి నీళ్ళు. దానివల్ల కూడా మలబద్ధకం ఉండదు. రాత్రిపూట త్రిఫల అంటున్నారు, త్రిఫల వేసుకుంటే కూడా కొంతమందికి పని చేయవచ్చు, ఇంకొంతమందికి వేడి నీళ్ళే పని చేయవచ్చు. రకరకాలు ఉంటుంది శరీర తత్వం. మనకు మరొకటి ఏం చెప్పారంటే సోపు, తినే సోపు ఉంటుంది, అది వంద గ్రాములు తీసుకొని దాని అది వాము ఒకటి, వాము వామేమో వంద గ్రాములు తీసుకుంటే సోపు రెండు వందల గ్రాములు తీసుకోవాలి, రెండింతలు. రెండు వేయించేసి మెత్తగా పొడులు చేసుకొని జల్లెడ పట్టుకొని రాత్రి పడుకునే ముందు ఒక అర చెంచా నోట్లో వేసుకొని నీళ్లు తాగాలి. ఎవరైతే ఈ విధంగా ప్రతిరోజు చేస్తారో వాళ్లకు వాతము, పిత్తము, కఫము, గ్యాస్ ట్రబుల్, యాసిడిటీ అన్ని సమస్యలు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అన్నీ పోతాయి. మలబద్ధకం కూడా ఉండదు. కేవలం రెండే వస్తువులు, ఆ సోపు వంద గ్రాములు, వాము రెండు వందల గ్రా వాము వంద గ్రాములు, సోపు రెండు వందల గ్రాములు. ఎందుకంటే వాము వేడి చేస్తుంది కాబట్టి దానికి రెండింతలు సోపు తీసుకోవాలి. చక్కగా వేయించి పొడి చేసుకోండి. అలా చేసుకొని మీరు వాడండి. వయసుతో సంబంధం లేదు, ఎవరికైనా కూడా మంచే చేస్తుంది. ఇవన్నీ కూడా మహర్షులు సరళంగా మనకు తెలియజేసిన విధానాలు. చాలామంది ట్యాబ్లెట్లు తింటున్నారు, మాత్రలు వేసుకుంటున్నారు, ఏవేవో రుద్దుకుంటున్నారు, ఎన్నెన్నో చేస్తున్నారు. చాలా సరళమైనటువంటి విషయాలు. ఇది రాత్రిపూట పడుకునే ముందు ఒక అర చెంచా నోట్లో వేసుకుని నీళ్లు తాగాలి. రెండు తేలికైనటువంటి పనులు, కష్టమేమీ లేదు. కాబట్టి ఇవి మీరు పాటించండి. అలాగే నువ్వుల నూనె కానీ ఆవాల నూనె కానీ అందులో మరి ఈ వెల్లుల్లిపాయలు, వాము, తర్వాత ఇది హింగువ, ఈ మూడు వేసి ఆ వెల్లుల్లిపాయలు నలగొట్టి వేయాలి నూనెలో. కొద్దిగా వేడి చేసి వేడెక్కిన తర్వాత చల్లార్చి వడపోసుకొని ఆ నూనె రుద్దుకోవాలి. రుద్దుకోవడం ద్వారా కూడా వాతం తగ్గుతుంది. అలాగే ఈ కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఉన్న వాళ్ళు వేడి నీళ్లు తాగాలి. ఒక ఫ్లాస్క్లో వేడి నీళ్లు పోసి పెట్టుకున్నారనుకోండి, దాహం అయినప్పుడల్లా వేడి నీళ్ళు తాగండి, చల్లటి నీళ్ళు తాగకూడదు. ఇప్పుడు ఈ డిసెంబరు జనవరి మాసాల్లో చలి ఎక్కువ ఉంటుంది, ఈ ఫిబ్రవరి వరకు ఉంటుంది కాస్త కూస్తో. ఫిబ్రవరి తర్వాత వేడి నీళ్ళు అవసరం లేదు, ఇంకా చల్లటివే తాగొచ్చు. కాబట్టి రెండు మూడు నెలలు మాత్రం వేడి చేసుకొని నీళ్లు ఫ్లాస్క్లో పోసి పెట్టుకొని తాగ తాగడం మంచిది, దాహం వేసినప్పుడల్లా వాత నొప్పులు ఉన్నవాళ్ళు. ఇలాగా కొన్ని నియమాలు కనీసం మనం పాటిస్తే ఉన్నంతలో ఆరోగ్యం బాగుంటుంది. చేజేతులారా ఆరోగ్యాన్ని చెడగొట్టుకోకూడదు. మనం ఏమీ పని చేయట్లేదు, గదిలోంచి ఇక్కడికి వస్తున్నాం, ఇక్కడి నుంచి గదిలోకి పోతున్నాం. కాబట్టి ఆహారం తగ్గించుకోండి. రుచిగా ఉందనో అలవాటు కొద్దీ ఎక్కువ తినకండి. ఎంత తగ్గించుకుంటే అంత శరీరం తేలికగా ఉంటుంది. తేలికగా ఉన్నప్పుడు రోగాలు కూడా తగ్గిపోతాయి. కాబట్టి మీరందరూ కూడా ఆహారం పట్ల వ్యామోహం తగ్గించుకోవడం చాలా అవసరం అండి. ఎందుకంటే గతంలో అలవాటు కొద్దీ తింటూ ఉంటాం. అలవాటు కొద్దీ తినడం వేరు, ఇక్కడ పని చేయట్లేదు మనం, పనేమీ లేదు. చేస్తే గీస్తే ఆలోచనలు తప్ప ఇంకేమీ లేదు. కాబట్టి ఈ ఆలోచనలు చేయడానికి ఎంత ఆహారం కావాలి?
గుర్తుకు తెచ్చుకోవడానికి ఎంత ఆహారం కావాలి? కాబట్టి తగ్గించుకోవడం ఎవరికి వారు ఆలోచించి తగ్గించుకోవడం మంచిది. మీరు తగ్గించుకుంటున్న కొద్దీ మీ శరీరం కూడా బరువు తగ్గిపోతుంది, తేలిగ్గా ఉంటుంది. లేకపోతే బొట్ట పొట్ట వచ్చేస్తుంది, ఒంట్లో మరి అంతా గ్యాస్ వస్తుంది, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. చూడండి, మీరు రెండు మూడు రోజులు మీరు కొద్ది కొద్దిగా ఆహారం తిని చూడండి ఎలా ఉంటుంది శరీరం. రాత్రిపూట అయితే చాలా తక్కువ తగ్గించుకోవడం ఉత్తమం. ఇవన్నీ ఏదో ఇక్కడ ఆశ్రమంలో వాళ్ళు మేము తింటే డబ్బులు మిగులుతాయని ఏవో ఆలోచిస్తుంటారు కొంతమంది. డబ్బులు మా డబ్బులు ఇస్తున్నాం, మేము డబ్బులు కడుతున్నాం, మేము బాగా తింటాం, మీకెందుకు అని కూడా కొంతమంది అంటారు వ్యక్తిగతంగా చెప్పితే. కానీ ఇది ఆయుర్వేదం చెప్తుందమ్మా, పరమాత్మ మహర్షుల ద్వారా ఉపదేశిస్తున్నాడు, వయసును బట్టి తగ్గించుకుంటూ పోవాలి. అలా చేస్తేనే మనకు బుద్ధి ఉన్నట్టు, తెలివి ఉన్నట్టు. లేకపోతే మాత్రం మన కష్టాలు ఎవ్వరు తీర్చలేరు. కాబట్టి ఆహారమే విషము, ఆహారమే అమృతం. నువ్వు ఆచితూచి తీసుకుంటే విష అమృతం అవుతుంది, ఈ అడ్డగోలుగా తింటే విషమైపోతుంది. కాబట్టి ఇది ఒకటి గమనించుకోండి. అందరూ కూడా అనుకూలమైన ఆహారం తీసుకోండి. అను ఆహారం అనుకూలంగా ఎవరికైనా లేకపోతే కొద్దిగా తీసుకోండి, అది ఎక్కువ తీసుకోకండి. ఇప్పుడు ఆ కూర వండుతున్నారు, పప్పు వండుతున్నారు, మజ్జిగ కూడా ఉంటుంది అనుకుంటా కదా. మీకు ఏది అనుకూలమో అది తీసుకోండి, అది ఎక్కువ తీసుకోండి. అనుకూలం లేకుండా పక్కన పెట్టండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా చేయలేరు కాబట్టి ఉన్న వాటి లోపల మనకు అనుకూలమైనది మనం తీసుకోవాలి. కాబట్టి మనం ఇది వృద్ధాప్యం లోపల కొంచెం తెలివితో మెలిగితే వృద్ధాప్యం అనేది సమస్య కాదు. సమస్యను పెంచుతున్నాం మనం. ముందే కోతి, ఆ కోతి కాస్త ముళ్ళు గుచ్చుకుందట, తర్వాత కళ్ళు తాగింది, నిప్పు దొక్కింది, ఇదా చెప్తూ ఉంటారు. అలాగా ముందే వృద్ధాప్యం, ఎవడు పట్టించుకునే దిక్కు లేదు. మరి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, తాడు మీద నడిచినట్టుగా నడవాలి. ఇది అన్ని ఆహారమే మూలం కాబట్టి మీరందరూ ఆహార విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మీకేమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే చెప్పండి. ఆ ఆయుర్వేదమైన ఆయుర్వేదం వాడుకోవడం ఉత్తమము, లేకపోతే ఇంకా ఇంగ్లీష్ మందులు మీ ఇష్టం అదిగా. కానీ ఆయుర్వేదంతో చాలా మట్టుకు మనకు అంటే పథ్యం చేస్తే తొందరగా ప్రభావం ఉంటుంది. పథ్యం చేయకుండా ఏదేదో తినేస్తే మాత్రం ఆయుర్వేదం మందులు మెలుగా పనిచేస్తాయి. కాబట్టి వృద్ధాప్యంలో అనుభవం వచ్చింది. ఇంకా డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఎంత ప్రపంచం చూశారు, ఎంతమందిని చూశారు మీరు. మీరు మాకు చెప్పాలి, మార్గదర్శనం చేయాలి. ఒకప్పుడు అలా ఉండేవాళ్ళు వృద్ధులు, కానీ ఇప్పుడు వృద్ధులు ఏమిటంటే పూర్తిగా బుద్ధిహీనులు అయిపోయారు. ఏమి తినాలి, ఎంత తినాలి, ఎవరితో ఎలా ఉండాలి అనే వ్యవహారం మర్చిపోయారు. దానివల్ల అనేక సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. కాబట్టి మనం చాలా వివేకంతో మెలగవలసి ఉంటుంది ప్రపంచం లోపల. మరి మనము ఇక్కడ ఈ ఆధ్యాత్మిక విషయాలను కూడా తెలుసుకొని సాధన చేసుకోవడం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. మరి ఇక్కడ మన పార్వతమ్మ గారు మంత్రాలు నేర్చుకున్నారు, చేస్తున్నారు, చేయిస్తున్నారు. ఆ రకంగా ప్రతి ఒక్కరూ కూడా ఒక లక్ష్యం పెట్టుకోండి. తిన్నామా, ఉన్నామా, పన్నామా అని కాకుండా ఇక్కడ మేము ఈ మంత్రాలు నేర్చుకోవాలి, యజ్ఞం నేర్చుకోవాలి, సంధ్యా మంత్రాలు నేర్చుకోవాలి. నేర్చుకోవడం అంటే అప్పచెప్పడానికి కాదు, మీకు మీరు ఇక్కడ వచ్చి మైకు పట్టుకొని చెప్పాల్సిన పనిలే. చెప్పే ఓపిక ఉంటే చెప్పండి, చెప్పకపోయినా సరే మనసులో గుర్తుపెట్టుకుంటే ఆ సంస్కారం వల్ల ఉత్తమ జన్మలు వస్తాయి. ఈ జన్మకే కాదు ఇది, మనం తిన్నది ఈ జన్మకే, కానీ విన్నది గుర్తుపెట్టుకున్నది వచ్చే జన్మకు వస్తుంది. ఇదే ముఖ్యమైనటువంటిది. ఇప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి శ్రద్ధాసక్తులతో వినడానికి నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఫోన్లు, పెద్ద ఫోన్లు ఉన్నవాళ్ళు అందులో రికార్డు కూడా పెట్టుకొని వినొచ్చు, విని నేర్చుకోవచ్చు. కాబట్టి ఏ వయసు అయినా సరే, మల్లాది సుబ్బమ్మ అని ఒక ఆవిడ ఉండేది ఒకప్పుడు. ఆమె యాభై పుస్తకాలు రాసింది. ఎప్పుడు రాసింది అంటే యాభై యాభై ఏండ్ల వయసులో ఆమెకు చదువు రాదు. కొడుకు అమెరికా వెళ్ళి ఉత్తరాలు రా, అప్పుడంటే ఉత్తరాలే ఉండేవి కాబట్టి ఉత్తరాలు రాస్తే చదవడం చేతగాక ఆ పక్కింట్లో ఎదురింట్లో వెళ్ళి చదివించుకునేది. అది కొన్నిసార్లు చదివిస్తారు, ఇంకెప్పుడో ఎప్పుడు పడితే అప్పుడు వస్తే విసుక్కుంటారు. విసుక్కునేసరికి ఆమెకు నే నాకు చదువు రాక ఇవన్నీ విసుగు పడాల్సి వస్తుంది, చదువుకుందామని ప్రయత్నం చేసి చదువుకొని ఆ వయసులో ఆమె యాభై పుస్తకాలు రాసింది మహిళా విముక్తి గురించి. ఇప్పుడు లేదు, పోయింది ఎప్పుడో, మల్లాది సుబ్బమ్మ. కాబట్టి మనిషి ప్రయత్నం చేస్తే నేర్చుకోవచ్చు. పక్కవాడికి నేర్పడం కష్టం కానీ మనం నేర్చుకోవడం తేలిక. కాబట్టి మీరందరూ కూడా ప్రయత్నించి ఆధ్యాత్మికమైన ఉన్నతిని సాధిస్తారని కోరుకుంటున్నా. అందరూ మీకేమైనా లోటుపాట్లు, ఏమైనా ఈ ఆధ్యాత్మిక సాధనలో ఇబ్బందులు ఉన్నా చెప్పండి, ఆరోగ్య విషయాల్లో ఇబ్బందులున్నా చెప్పండి. ఎప్పుడైనా కఠినంగా మాట్లాడినా కూడా మనకు నచ్చజెప్పడానికి అదొక పద్ధతి. సామదాన భేద దండోపాయాలు అంటారు. సామం అంటే అమ్మ కాదమ్మ తల్లి, ఇది కాదు అది కాదు చెప్తా, లేదండి అని తగ్గకపోతే ఏం చేస్తాం? దానం అంటే ఏదో ఒక వస్తువు ఇస్తాం, ఆశ పెట్టి ఏదో రకంగా దారికి తెచ్చుకుంటాం. అప్పుడు కూడా కాకపోతే భేదం అంటే బెదిరించడం, అది కాబట్టి దండం అంటే కొట్టడం. కాబట్టి మిమ్మల్ని ఎవరు కొట్టరు కానీ ఒక్కోసారి గట్టిగా అంటే అనవచ్చు, అదేదో ద్వేషంతో పగతోటి కాదు అని తెలుసుకోవాలి. ఎందుకంటే యా నలభై యాభై మంది ఉన్నారు, మన ఇంట్లో ఒక్కరం వేగలేక ఇక్కడ వచ్చి పడ్డాం, మరి ఇక్కడ నలభై మందితో వీళ్ళు వేగుతున్నారు అంటే వీళ్ళకి మనం అవార్డులు ఇవ్వాలి అసలు. కాబట్టి వాళ్ళ వాళ్ళను కూడా మనం అర్థం చేసుకొని మనం చక్కదిద్దుకోవడానికి, మన పద్ధతులు మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. చేస్తే తప్పకుండా ఇది నచ్చుతుంది. ఇక్కడ ఈ కడపలో సుఖం కాశీలో కూడా దొరకదంటారు. కానీ ఇక్కడ మనకు కాశీ, మధుర, అయోధ్య అన్నీ ఇక్కడే ఉన్నాయి. కాబట్టి సమస్త దేవతలు అగ్నిహోత్రంలో ఉన్నారట. మీరు ఒక్కొక్క క్షేత్రానికి పోలేరు, ఒక్కొక్క దేవతను చూడలేరు, కానీ అగ్నిలో సమస్త దేవతలు సూక్ష్మ రూపంలో కొలువై ఉన్నారని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి అగ్నిహోత్రం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఆలోచన విధానం కూడా చాలా ముఖ్యమండి. చెత్త ఆలోచనలు చేయకూడదు. గతాన్ని గురించి అసలే ఆలోచించొద్దు. మనకు నష్టం కలిగించినవి, మనను మనకు అవమానం కలిగించినవి, మనను ఇబ్బంది పెట్టినవి, బాధలు పడ్డవి, కష్టాలు గుర్తుకు తెచ్చుకోకూడదట. తెచ్చుకుంటే సుఖం ఉండదు, శాంతి ఉండదు. కాబట్టి మనకు మంచిని చేసిన వాళ్లను, మనకు జరిగిన మంచిని, మనకు జరిగిన శాంతిని, మనకు జరిగినటువంటి, ఆ, శుభమైనటువంటి సంఘటనలను గుర్తుకు పెట్టుకోవాలి. అవి గుర్తుకు తెచ్చుకుంటే శాంతి ఉంటుంది. కాబట్టి అది ఆ రకంగా మనము ఈ ఆలోచనలను జల్లడ పట్టుకొని మంచి ఆలోచనలే స్వీకరించాలి. ఆలోచనలను మనం నియంత్రించాలి, ఆలోచనలు మనలను నియంత్రించకూడదు. ఇది నేను ఈ అమ్మగారు పార్వతమ్మతో మాట్లాడాను రాత్రి వెళ్ళి, చాలా సంతోషంగా ఉల్లాసంగా ఉన్నారు ఆమె. ఇరవై ఏళ్ళైంది, పొమ్మంటే కూడా ఆమె పోవట్లేదు. కాబట్టి ఆ రకంగా ఎందుకంటే ఆమె యుక్తాయుక్త విచక్షణతో ఆలోచిస్తుంది. కాబట్టి లోటుపాట్లు మన ఇంట్లో కూడా ఉంటాయి, లోటుపాట్లు లేనిది ఎక్కడ, అంతటా ఉంటాయి. కాబట్టి మనము ప్రధానమైనటువంటి లాభాన్ని పొందడానికి ప్రయత్నం చేయాలి. ఆత్మోన్నతి అన్నారు. ఆత్మోన్నతి లేకపోతే ఏం లాభం? కాబట్టి ఆత్మోన్నతికి అవకాశం మనకు ఎంతో ఉంది. కాబట్టి మీరందరూ కూడా అది గుర్తు పెట్టుకొని మరి చక్కగా ఆరోగ్యం కాపాడుకుంటూ, మనస్సును మనశ్శాంతిని పెంచుకుంటూ ఆధ్యాత్మిక ఉన్నతిని కూడా సాధిస్తారని ఆశిస్తున్నాము. ఓం నమస్తే.